ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా శనివారం డబుల్ హెడర్ మ్యాచ్ జరిగింది. మధ్యాహ్నం ఢిల్లీ అలాగే చెన్నై జట్లు తలపడితే, సాయంత్రం పంజాబ్ అలాగే రాజస్థాన్ జట్లు తలపడి రాజస్థాన్ జట్టు ఏకంగా 50 పరుగుల తేడాతో చిత్తైపోయింది. ఈ సీజన్లో వరుసగా 2 విజయాలతో జోరు కనబరిచిన పంజాబ్ కింగ్స్కు ఇది తొలి పరాజయం. అంతేకాకుండా ఈ మ్యాచ్లో పూర్తిగా సమిష్టి వైఫల్యం కారణంగా పంజాబ్ జట్టు ఓటమి పాలైంది. కానీ మ్యాచ్ అనంతరం పంజాబ్ జట్టు కెప్టెన్ అయిన శ్రేయస్ అయ్యర్ మాత్రం ఊహించని విధంగా స్పందించాడు. తాను చేసిన ఆ ఒక్క తప్పు వల్లనే జట్టు ఓడిపోయి భారీ మూల్యం చెల్లించుకుందని చెప్పాడు. టోర్నీ ఆరంభంలో ఎదురైన ఈ ఓటమితో తమ తప్పిదాలేంటో తెలుస్తాయని కూడా చెప్పాడు. అసలు ఇంతకీ శ్రేయస్ అయ్యర్ ఏమన్నాడంటే, నిజం చెప్తున్నా, ఈ వికెట్ పై 180, 185 పరుగుల లక్ష్యమే ఎక్కువ. ఈ లక్ష్యాన్ని అయితే ఛేదించగలిగి ఉండేవాళ్ళమేమో, కానీ మేము అదనంగా 20 పరుగులు సమర్పించుకున్నాం. మా ప్రణాళికలను సరిగ్గా అమలు చేయలేకపోయాం. టోర్నీ ఆరంభంలో ఈ ఓటమి ఎదురైనందుకు నేను హ్యాపీగా ఉన్నాను. ఇది చాలా మంచి పిచ్. బంతి కొంచెం ఆగి వస్తుంది. మేము రాజస్థాన్ బ్యాటర్లకు ఎక్కువగా పేస్ ఇవ్వలేదు. భాగస్వామ్యాలతో ఈ లక్ష్యాన్ని ఛేదించవచ్చని భావించాను. కానీ ఈ ఓటమి నుంచి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. కాకపోతే నేను చేసిన తప్పల్లా క్రీజ్లో కుదురుకుని భారీ స్కోర్ చేయాల్సిన నేను తొందరగా అవుట్ అయిపోవడమే నేను చేసిన చాలా పెద్ద తప్పు. అయితే నేను కొద్దిగా అలసత్వం వల్ల లేకపోతే నిర్లక్ష్యం వల్ల ఈరోజు తొందరగానే అవుట్ అయిపోవాల్సి వచ్చిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒకవేళ నేను క్రీజ్లో కుదురుకుని ఉండుంటే పరిస్థితి వేరేలాగా ఉండేది. ఈరోజు మేము ఊహించినట్లుగానే డ్యూ రాలేదు. మేము ఈ మ్యాచ్లో చేసిన తప్పిదాలపై ఫోకస్ పెడతాం. బౌలింగ్, బ్యాటింగ్ వీడియోలు పరిశీలించి ఎక్కడ తప్పిదం చేసామో గుర్తిస్తాం. వరుస వికెట్లు కోల్పోవడం మా విజయావకాశాలు దెబ్బతీసింది. ముఖ్యంగా నా వికెట్ కోల్పోవడం నేను చాలా సిగ్గుపడుతున్నాను. వికెట్లు పడిన తర్వాత వచ్చి బ్యాటింగ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే కొత్త బ్యాటర్లు భారీ షాట్లు ఆడటం అంత సులువు కాదు. ఒత్తిడిలోనూ నేహాల్ వధేరా అద్భుతంగా ఆడాడు. క్రీజ్లో సెట్ అయ్యేందుకు అతను కొంచెం సమయం తీసుకున్నా ఆ తర్వాత బౌలర్లపై ఎదురు దాడికి దిగి పరిస్థితులను చక్కబెట్టే ప్రయత్నం చేశాడు. ఇక టోర్నీ ఆరంభంలో ఇలా జరిగింది. టోర్నీ మధ్యలో జరుగుతుంటే బాగా ఎక్కువగా స్ట్రెస్ గురయ్యేవాళ్ళం. ఇక నుంచి ఈ ఐపీఎల్ టోర్నమెంట్లో నేను ఎప్పుడు కూడా తొందరగా అవుట్ అవ్వకూడదని నాకు నేనే నిశ్చయించుకున్నాను అని చెప్పుకొచ్చాడు.